ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు నేను ఈ పోరుమామిళ్ల చెరువును ఇక్కడికి సందర్శించి ఇక్కడున్న స్థితిగతులు, ఇక్కడ ఉన్నటువంటి రైతుల యొక్క వారి కోరిక మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ మధ్య వచ్చినటువంటి ఈ అకాల వర్షాల వల్ల కొందరు రైతులు నష్టపోయినారు. ముఖ్యంగా వరి ఒకటి, రెండోది మొక్కజొన్న. ఈ ఈ రెండు పంటలు కూడా పెద్ద ఎత్తున నష్టం జరిగింది. దాని గురించి ఇంతకు ముందే వివరించాం. ఈరోజు ముఖ్యంగా ఈ పోరుమామిళ్ల చెరువు కట్ట పరిశీలించడానికి మేమంతా కూడా ఇక్కడ ఉన్న రైతులతో పాటు ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య విషయం ఏంటంటే, ఇది నాలుగైదు వందల సంవత్సరాలు అతి పురాతనమైనటువంటి చెరువు పోరుమామిళ్ల చెరువు. ఇది నిజానికి ఇది సంవత్సరాల కిందట దీనికి యునెస్కో గుర్తింపు ఉంది. యునెస్కో గుర్తింపు వచ్చి అక్కడ ప్రభుత్వ అధికారులు కూడా వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అంటే ఈ పురాతనమైనటువంటి ఈ చెరువు కట్టను అంటే ప్రాబబ్లీ కాకతీయుల కాలంలో కట్టినటువంటి చెరువు ఇది. కాబట్టి దీన్ని రక్షించాల్సిన అవసరం. కేవలం ఒక పురాతనమైన కట్టడమే కాకుండా ఈ చెరువు, ఈ నీరు కొన్ని వేల ఎకరాలకు నీటిపారుదల ఇవ్వడమే కాకుండా పోరుమామిళ్ల పట్టణానికి తాగునీటికి మరి గ్రౌండ్ వాటర్ పెరగడానికి కానీ, తాగునీరు భవిష్యత్తులో వాటర్ స్కీమ్ పెట్టి ఇక్కడ నీళ్లు ఇవ్వడానికి కానీ ఇది చాలా ముఖ్యమైనటువంటి పోరుమామిళ్ల చెరువు. అయితే ఇక్కడ ఈ కట్టమ్మడి కూడా ఎక్కడ కూడా చెట్లు పొదలు ఇవన్నీ బుషెస్ అన్ని కూడా ఎక్కువగా ఉండడం వల్ల కట్ట బాగా బలహీన పడిపోతా ఉంది. ఎప్పుడైనా తెగే ప్రమాదం ఉంది. ఈ మధ్య జిల్లా కలెక్టర్ గారు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ సందర్శించడం జరిగింది. మేము ఆయన్ని విజ్ఞప్తి చేయడం ఏంటంటే, మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవచ్చి మీ దగ్గర ఉండే నిధులతో ఈ కట్టను మీరు బలపరిచేటట్టుగా, దానంతా స్ట్రెంగ్తన్ చేసేటట్టుగా మీరు తగిన చర్యలు తీసుకోవాలి. ఈ కంప చెట్లను పూర్తిగా నిర్మూలించాలి. ఎక్కడైతే వీక్ స్పాట్స్ ఉన్నాయో ఆ స్పాట్స్ అంటేను కూడా దానంతా కూడా బలమయ్యేటట్టుగా కట్టను బలం చేకూర్చే విధానంగా ఈ విధంగా చేయాలి. అంతేకాకుండా ఈ సందర్భంగా ఇక్కడ రైతులు ఒక కల్వర్ట్ మోరీని అక్కడికి పంట పొలాల్లోకి వెళ్ళాలంటే అడిగారు. నేను మా ఎంపీ గారిని అడిగి ఆయన నిధులతో ఇది ఈ మోరీ చేపించేటువంటి కార్యక్రమం ఖచ్చితంగా పెడదాం. అంతేకాకుండా నేను రైతులను కూడా అడుగుతున్నా, కొంతమంది దారి కూడా ఇస్తామనే వాళ్ళు ఉన్నారు. ఎంతమంది ఇస్తే రోడ్డు వేసుకుంటూ పోదాం. సో that ఇక్కడంతా కూడా ట్రాక్టర్లు కానీ ఎప్పుడైనా వర్షాకాలంలో కూడా ట్రాక్టర్లు పోయి ఆ పంటను తొందరగా తెచ్చుకోవడానికి ఇది ఒక అవకాశమైనటువంటిది ఏర్పడుతుంది. రెండోది, ఈ తారు రోడ్డు అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు కోట్ల రూపాయలతో ఈ రోడ్డు వేయడం వల్ల పోరుమామిళ్ల పట్టణానికి ఇక్కడ నుంచి కూడా మంచి రోడ్డు మార్గం ఏర్పడింది. ఇంకొక విజ్ఞప్తి కూడా చేస్తున్నాం. మేమంతా కూడా అగ్రికల్ అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీకి.